Hello everyone, welcome back to Andhra home cooking channel. ఇక్కడైతే మోక్షి మోక్షి వాళ్ళ ఫ్రెండ్ అండి, తను skating ఫ్రెండ్ ఐష్నా. వీళ్ళిద్దరైతే skating చాలా బాగా చేస్తారు. చిన్న ఏజ్ అయినా సరే వాళ్ళ ఇద్దరి ఏజ్కి వాళ్ళైతే బెస్ట్ ఇస్తున్నారు. అప్పుడప్పుడు అయితే skating కాంపిటీషన్ని కండక్ట్ చేస్తారు. నేషనల్స్ అని, స్టేట్స్ అని, డిస్టిక్ అని, చాంపియన్స్ అని ఇలా చాలా డిఫరెంట్గా కండక్ట్ చేస్తారండి. వచ్చినప్పుడు అయితే నేనైతే తనని ఖచ్చితంగా వీలుంటే ఖచ్చితంగా కాంపిటీషన్కి అయితే తీసుకొని వెళ్తుంటాను. అలాగే ఈ సండే కూడా కాంపిటీషన్కి తీసుకువెళ్ళాను. అయితే మేమున్న ప్లేస్ నుంచి కాంపిటీషన్ అయితే ఎయిటీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఇక్కడ వాళ్ళ నాన్న రావట్లేదు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కార్లో అయితే మేమిద్దరం వెళ్తున్నాము. తనైతే వాళ్ళ నాన్న వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది అని పాపం రా డాడీ అని అడుగుతున్నాడు. కానీ తనకి వేరే వర్క్ వల్ల తనైతే మాతో రాలేకపోయాడు. మేమైతే కార్ వచ్చింది, వెంటనే స్టార్ట్ అయిపోయాము. ఈ కాంపిటీషన్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సపరేట్గా కండక్ట్ చేస్తారండి. గర్ల్స్కి గర్ల్స్, బాయ్స్కి బాయ్స్ సపరేట్గా కండక్ట్ చేస్తారు. ఈ విషయం అయితే చాలా మందికి తెలీదు అక్కడికి వెళ్ళేదాకా. మేము కూడా ఫస్ట్ టైం వీళ్ళని కాంపిటీషన్కి తీసుకెళ్ళినప్పుడు మాకు ఈ విషయం తెలియలేదు, అక్కడికి వెళ్ళినాక తెలిసింది. ఇదైతే వీళ్ళు సెకండ్ టైం పార్టిసిపేట్ చేస్తున్నారు. ఫస్ట్ టైం అయితే గోల్డ్ మెడల్ సాధించుకున్నారు వీళ్ళైతే. సెకండ్ టైం అండి ఇది. ఈ రింక్ అయితే చాలా టఫ్గా ఉంది. వీళ్ళు ఎప్పుడు ఇలాంటి రింగ్ మీద ప్రాక్టీస్ కూడా చేయలేదు. నేనైతే చాలా టెన్షన్గా ఫీల్ అయ్యాను. అంటే వీళ్ళు ఎలా చేస్తారు, ఒకవేళ వీళ్ళు ఫస్ట్ వచ్చినా రాకపోయినా వీళ్ళకి ఏ దెబ్బలు తగలకుండా మంచిగా వెళ్ళొస్తే చాలు అనుకున్నాను. ఇక్కడ చూసారా, ఇక్కడ చాలామంది పిల్లలైతే ఈ కాంపిటీషన్కి వచ్చారు. ఇక్కడ చాలా వర్షం పడింది మధ్యలో, ఈ రింక్ అంతా అయితే వెట్గా ఉంది. ఎలా చేస్తారు ఏంటి అని ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరం చాలా టెన్షన్ పడ్డాము. వర్షం పడిన టైంలో అయితే వీళ్ళు స్టాప్ చేసేసారు. నెక్స్ట్ వర్షం ఆగిపోయిన తర్వాత ఈ రింక్నంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ అయితే కాంపిటీషన్ స్టార్ట్ చేశారు. ఇద్దండి మా మోక్షి అయితే ఫస్ట్ అయితే వచ్చాడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంత టఫ్ ఉన్న రింగ్లో కూడా వీళ్ళు ఇంత మంచిగా చేశారు అంటే ప్రతి ఒక్కరికి కూడా, ఈ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఫస్ట్ సెకండ్ కాదండి, వీళ్ళు ఇక్కడ అసలుకి ఇలాంటి రింగ్స్ మీద ట్రై చేశారు అంటేనే వాళ్ళ బెస్ట్ వాళ్ళు ఇచ్చారు. నేనైతే తను ఫస్ట్ వస్తావా నాన్న, సెకండ్ వస్తావా, థర్డ్ వస్తావా అని అడిగాను. నేను ఆల్వేస్ ఫస్ట్ వస్తాను మమ్మీ అని వెళ్ళేటప్పుడు చెప్పాడు. ఇంటి దగ్గర వాళ్ళ నాన్నకి చెప్పాడు. నిజంగా తనైతే ఫస్ట్ వచ్చేసాడు. ఎదురుగా కూర్చొని ఉన్నప్పుడు కూడా మిగతా పిల్లలు వెళ్తున్నప్పుడు నేను తనని చూసి ఓకేనా ఓకేనా అని అడిగితే no problem mummy, don't worry అని చెప్తూ ఉన్నాడు. నాకైతే టెన్షన్ అస్సలు ఆగలేదు. నా నేను తను నా ఫ్రెండ్ అయితే చాలా టెన్షన్ పడ్డాం. కానీ ఇద్దరూ అయితే చాలా బెస్ట్ ఇచ్చారండి. Aishna and Mokshi once again ఈ వీడియో తరపున నేను వీళ్ళిద్దరికీ కంగ్రాచులేషన్స్ అయితే చెప్తున్నాను. ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత లంచ్ టైం అయితే అయింది కదా. ఏం కావాలి నాన్న అంటే నాకు పార్టీ కావాలి, నేను విన్ అయినందుకు అని అడిగాడు. సరే ఏం కావాలి, ఏం తింటావని అడిగితే నాకు బర్గర్ కావాలి అని అడిగాడు. సరే అని చెప్పేసి ఇంటికి వచ్చి బర్గర్ అయితే ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన తర్వాత మమ్మీ మన ఇద్దరం ఛాలెంజ్ చేసుకుందామా అని అడిగాడు.
ఓకే నాన్న అన్న. కానీ తనైతే ఫుడ్ చాలా స్లోగా తింటాడు. వద్దులే నీది నువ్వు తిని నాన్న అని చెప్పాను. కూల్ డ్రింక్ కావాలి అంటే కూల్ డ్రింక్ కూడా తనకి ఇచ్చామండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకైతే ఏదో ఒక యాక్టివిటీ అయితే ఉండాలి. నేనైతే skating ని ఎందుకు చూస్ చేసుకున్నానంటే తనకు చాలా ఇష్టం, ఇంకా క్రికెట్ కూడా ఇష్టం. కానీ క్రికెట్ తన ఏజ్కి సెట్ అవ్వదు అని చెప్పేసి మేమైతే క్రికె skating ని చూస్ చేసుకున్నాము. ఏదో ఒక యాక్టివిటీ అయితే ఉండాలి. అది డ్రాయింగా లేకపోతే స్పోర్ట్సా ఏదో ఒకటి అండి, పిల్లలకైతే ఖచ్చితంగా ఉండాలి. ఈ జనరేషన్లో స్టడీతో పాటు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.